Jeevanajyothi.
అధిక రక్తపోటుకి ఆసనాలను చూద్దాం. ముఖ్యంగా అధిక రక్తపోటు ఉన్నవాళ్ళు ముందుగా చేయాల్సిన పని ఉప్పు వాడకం పూర్తిగా మానివేయాలి. అలాగే నిలవ ఉన్న ఆహారం తినకూడదు. ఎక్కువ ఒత్తిడి అలాగే ఎక్కువ యాంగ్జైటీ ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. ప్రతిరోజు వీటితో పాటుగా ఆసనాలు సాధన చేయాలి. ఇందులో ముఖ్యం చాలా ముఖ్యమైనది pranayamam. pranayamam ఎంత ఎక్కువసేపు చేయగలిగితే అంత తొందరగా బీపీని మనం కంట్రోల్లోకి తీసుకురావచ్చు. ఎందుకంటే శ్వాసని అదుపులో ఉంచుకున్నట్లయితే బీపీ రాకుండా ఉంటుంది. ముందుగా శశాంకాసనం చాలా ముఖ్యమైన ఆసనం హై బీపీకి. ఇప్పుడు శశాంకాసనం ఎలా చేయాలో చూద్దాం. శశాంకాసనం ముందుగా వజ్రాసనంలో కూర్చుని మీ రెండు చేతులు ముందుగా వెనక్కి పట్టుకోండి. మీ కుడి చేతిని ఎడమ చేతి ఎడమ చేతితో పట్టుకోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా ముందుకు వంగండి పూర్తిగా. మెల్లగా శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి లేవండి. చూసారు కదండి శశాంకాసనం. మీరు ముందుకు వంగేటప్పుడు మెల్లగా వెళ్ళండి. అలాగే వచ్చేటప్పుడు కూడా మెల్లగా రండి. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపే ఉండండి. చాలామందికి బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు ముందుకు వంగితే కళ్ళు తిరుగుతాయి. కాబట్టి ఎక్కువసేపు మీరు హోల్డ్ చేయొద్దు, వెంటనే రిలాక్స్ అయిపోండి. ఈ ఆసనం చేసిన తర్వాత తర్వాత చేసేటువంటి ఆసనం సుప్తవజ్రాసనం. మీరు వజ్రాసనంలో కూర్చుని వెనక్కి పడుకోవాలి. వెనక్కి పడుకున్నప్పుడు మీ తల మాత్రమే కింద పెట్టాలి, భుజాలు నడుము కింద ఆనించకూడదు. సుప్తవజ్రాసనం ఎలా చేయాలో చూద్దాం. మెల్లగా మీరు రెండు చేతులు వెనక్కి ఉంచండి. మీ రెండు మో చేతులు కింద పెట్టండి ముందుగా. రిలాక్స్. చూసారు కదండి సుప్తవజ్రాసనం. మీరు లేచేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా మీ మో చేతుల మీద బరువు వేస్తూ లేవాలి. మీరు తల పెట్టేటప్పుడు కూడా చేతులు సపోర్ట్ తీసుకుని పెట్టండి. సుప్తవజ్రాసనం చేసిన తర్వాత అనులోమ్ విలోమ్ pranayamam చేయాలి.
అనులోమ విలోమ pranayamam చాలా సులభ pranayamam, సింపుల్ pranayamam అని కూడా చెప్తాం. ఈ pranayamam మీరు అనువైన ఆసనంలో సుఖాసనం, వజ్రాసనం, పద్మాసనం ఏ ఆసనంలో అయినా సరే కూర్చుని మీ ఎడమ చేతి చిన్ముద్రలో ఉంచాలి. మీ కుడి చేతి నాసికా ముద్రలో ఉంచండి. మెల్లగా మీ కుడి ముక్కును మూసి ఉంచాలి. కళ్ళు మూసుకుని ఎడమ ముక్కు ద్వారా శ్వాస తీసుకుని లోపల కొన్ని సెకండ్స్ ఆపి కుడి ముక్కు ద్వారా వదలాలి. మళ్ళీ కుడి ముక్కు ద్వారా గాలి తీసుకుని లోపల ఆపి ఎడమ ముక్కు ద్వారా వదలాలి. ఇలా తీసుకోవడం, లోపల ఆపడం, వదలడం నెమ్మదిగా చాలా ప్రశాంతంగా చేయాలి. చూడండి ఇప్పుడు రిలాక్స్. చూసారు కదండి అనులోమ విలోమ pranayamam. ఇది చాలా నెమ్మదిగా ప్రశాంతంగా చేయాలి.
Jeevanajyothi.